పీటర్ గారండి, పీటర్ గారండి, పీటర్ గారండి, పీటర్. అయ్యో రచ్చేసాడు బాబాయ్, రచ్చేసాడు. ఏడు పాపమని చెప్పరేటండి?
చెబితే ఇంకా ఎక్కువ చేస్తావేమోనని. కానీ చేయి, ఓ పని అయిపోతుంది.
కనీసం ఏం జరిగిందని కూడా అడగరేటండి.
ఏడుపు ఆపేక ఎలాగూ చెప్తావు కదా. సరే ఇప్పుడు చెప్పు, ఏం జరిగింది?
అయ్యో బాబాయ్ బాబాయ్, అది మాత్రం నన్ను అడగండి.
సరే చెప్పక వెళ్ళు.
అయ్యో బాబాయ్, నిజంగా అడగొద్దని కాదండి, అది గుర్తుకొస్తే నాకంత బాధగా ఉంటుందండి. అసలు ఏంటంటేనండి, ఆ సుప్పటి కాలు నేను ఇరగొట్టిన మాట నిజమేనండి. మా తిలకం కూడా చూసిందండి.
ఆగాగు, ముందా సుబ్బడెవడు, తిలకమనబడి ఆ నారీ తిలకం ఎవరు వివరంగా చెప్పవయ్యా.
సుబ్బడంటే నా బామ్మర్దేనండి.
మరి తిలకం
అది స్వయానాడు అక్కేనండి.
అంటే నీ భార్య?
కాదండి, అది నా బామ్మర్దే కానండి, అది నా భార్య కాదండి.
ఇదెక్కడ లిటిగేషన్ అయ్యా? వాళ్ళిద్దరూ అప్పా తమ్ముళ్ళు అంటావు, వాడు నీ బావమరదంటావు, కానీ ఓహో అదే
అదేనండి. అయిందండి, ఆడు నన్ను అనరాని మాటలన్నీ అన్నాడండి.
అయింది. ఎవరు? సుబ్బడు.
ఆయ్, మా తిలకం విషయమేనండి.
ఎందుకు
మా అప్పకి అన్యాయం చేస్తున్నావు, కడితే తాళి కట్టే అన్నాడండి.
మరి కట్టేయచ్చుగా?
కట్టేయచ్చండి, కానీ మా ఆడవాళ్ళు ఒప్పుకోరండి.
ఓహోహో, నీకు ఆల్రెడీ పెళ్ళయిందన్నమాట.
ఇద్దరండి.
పిల్లలు?
కాదండి, పెళ్ళాలేనండి.
భేష్, ఇద్దరు అఫీషియల్స్, అది కాక ఇంకొక అనఫీషియల్. తర్వాత
తర్వాత ఏముందండి, ఆడు నన్ను నోటికొచ్చినట్టు అన్నాడండి. నేను చేతికందిని కట్టుకొయ్యితో ఒక్కటేసానండి, అంతేనండి. పటక్కండి.
ఏది కాలు?
కాదండి, కట్టుకొయ్యి.
వాడెవడయ్యా రాక్షసుడు?
కాదండి, కట్టుకొయ్యి పుచ్చుదని తర్వాత తెలిసిందండి. ఆ మటును కోపం వచ్చి రోకల బండతో మళ్ళీ ఒక్కటేసానండి, మళ్ళీ పటక్కండి. ఈసారి కాలేనండి, అంతేనండి. ఆడు పోలీసులండి, నేను పొరగండి, ఆడు కేసండి, నేను మీరండి, అదండి.
అబ్బాబ్బా, అర్థమైంది అర్థమైంది. ఆ చూడు సుబ్బడు.
ఆడు నా బామ్మరిదండి, నేను నాగన్నానండి.
అబ్బా చూడు నాగన్నా, నువ్వు అతన్ని కొట్టలేదు.
అయ్యి బాబు కొట్టానండి, నన్ను నమ్మండి.
అబ్బబ్బబ్బా, కొట్టేవయ్యా, నిజంగానే కొట్టేవయ్యా. కానీ కేసు గెలవాలంటే మాత్రం కొట్టలేదు.
హాయ్, అలా చెప్పాలా అండి?
మరి నువ్వే కొట్టావని చెబితే అటెంప్ట్ టు మర్డర్ అని 7 ఏళ్ళు వేస్తారు. అర్థమైందా?
ఏంటండి అర్థమయ్యేది?
అబ్బబ్బబ్బబ్బా, నీ బావమరిది నువ్వు కొట్టలేదు
అవును, కొట్టలేదు కదండి.
అని నాకే చెబుతున్నావా?
అయ్యి బాబు చెప్పమన్నారు కదండి తమరు.
ఈ కేసు టేకప్ చేసినందుకు కాదు కానీ ఇంతసేపు నిన్ను భరించినందుకు ఎంతైనా ఫీజు తీసుకోవాలయ్యా.
తీసుకోండి.
చూడు నాగన్నా, నువ్వేం చెప్పాలో ఏం చెయ్యాలో నేను నీకు ముందుగానే చెబుతాను. నువ్వు అలాగే గుర్తుపెట్టుకుని అడిగినప్పుడు చెప్పు, అంతే. జయం మందే.
నాన్నా, సుమారుగా మనకెంత ఆస్తుంటుందంటావు?
ఏమిటమ్మా? వచ్చే అల్లుడు నాశనం చేయకుండా ఉంటే ఇంకో 3 తరాలు తిన్నా తరగతి తల్లి.
మరి ఇంకా ఎందుకు నాన్న ఈ తపన? డబ్బు కోసం అడ్డం వచ్చిన ప్రతి కేసు ఒప్పుకోవద్దని ఎన్నిసార్లు మొత్తుకున్నాను.
అయ్యి బాబు అయ్యి బాబు, అంత మాట మాత్రం అనకండి అమ్మాయి గారు, నేను అన్యాయం అయిపోతాను. ఈ బాపతి కేసులన్నీ అయ్యగారే బాగా చేస్తాను, ఊళ్ళో వాళ్ళంతా చెప్పారా?
విన్నారుగా ఊళ్ళో మనకున్న పేరు ప్రతిష్ట.
ఊళ్ళో మంచో చెడో ఏదో ఒకటి ఉండబట్టే ఇంకా 4 డబ్బులు సంపాదిస్తున్నాను తల్లి. తమ గేటు కట్టిన బోర్డు మీదే తప్ప ఏ పేరు ప్రతిష్టలు లేని పీడలు ఎంతమంది లేరు.
అయినా నిజాన్ని అబద్ధం చేసి అబద్ధాన్ని నిజం చేసి సంపాదించాల్సిన కర్మ మీకేం పట్టింది? ఉన్నది నేనొక్కదాన్నే కదా.
ఇది బాగానే ఉంది, ఒప్పుకోవచ్చు.
నువ్వు నార్మేవాయ్. చూడమ్మా, నువ్వు బయటికి వెళ్తున్నావా? వెళ్ళు. కారు కావాలా అడుగు, డబ్బు కావాలా తీసుకో, అంతేగాని నా వృత్తిలో మాత్రం జోక్యం చేసుకోకు. పా, చెప్తున్నా కాదు, వెళ్ళే.
బాబు గారు, అమ్మాయి గారి పేరేటండి?
గీత.
నేను అడిగిన తమరి పరిస్థితి కాదండి, అమ్మాయి గారి పేరండి.
సంతోషించాలి లేక తెలియదాట్లకి.
పాడు మాటలు నువ్వును.
మీ ఇల్లు వచ్చేసింది, నేను వెళ్ళరానా?
లోపలికొచ్చి కాస్త కాఫీ తీసిపోకూడదు?
మీ ఆయనంటే నీకు భయం లేదు కానీ నేను అంతకు తెగిస్తానా? రేపు వస్తావా?
రాక చస్తానా? వస్తాను. రేపది మర్చిపోకు.
తప్పకుండా తెస్తాను. రేపు సాయంత్రం 5 గంటలకు మీ పోగా కంపెనీ దగ్గర నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను.
అలాగే. ఏమయ్యా ఈ వేళప్పుడు పడుకున్నావు? బారుకెళ్ళలేదా ఏమిటి? ఏమ్మా మరదల పిల్ల, వంటైందా?
వండేను దినా.
అడుగుతుంటే సమాధానం చెప్పవేంటి?
వండేను దినా.
ఏమయ్యా ఏమిటి పడుకున్నావేంటి? అడిగేది నిన్నేనయ్యా, బారుకెళ్ళలేదా లేకపోతే సెలవా?
ఇక నుంచి రోజూ సెలవే.
ఏ ఎందుకని?
పనిలోంచి తీసేశారు.
తీసేశారా? మరి ఆ జీతం డబ్బులు అవి అడిగి తీసుకున్నావా?
అవేడిగానే తీసేశారు, మామూలుగా కాదు, దొంగ అనే అబద్ధపు ముద్ర వేసి.
చిచి, అంత నేరం నెత్తిన మోపి వాళ్ళు బయటికి పంపిస్తే వాళ్ళనేమి అనలేక ముండమోసిన ఆడదానిలాగా ఇంట్లో కూర్చుని ఏడుస్తావా? ఎందుకు పనికొస్తావయ్యా నువ్వు?
వదినా, ఉద్యోగం నుండి వాల్ తీసేస్తే అన్నయ్య ఏం చేస్తాడు?
అబ్బో, అన్నయ్య గారు నెనకేసుకొస్తుందండి ముద్దుల చెల్లెలు. ఏ నోరుందిగా, ఆ మాత్రం పొట్లాలేడు.
నాకు పోట్లాడే శక్తే ఉంటే నువ్విలా మాట్లాడవు సుశీల. భర్తనే గౌరవం నీలో కొంచెమైనా ఉందా?
ఎందుకే భర్త ఊరు బయట మర్రి చెట్ల పడుంటానికి తప్పితే? అయినా ఇంత పనికి మళ్ళీ వాడివి బిఏ ఎలా చదివావయ్యా నువ్వు?
బిఏ చదవటానికి ఎవరితోనూ పోట్లాడక్కర్లేదు సుశీల. బ్రతుకంటే విపరీతమైన భయం నాకు. అందుకే 4 నెలల నుంచి నయా పైస ఇవ్వకపోయినా చాకరీ చేస్తూ వచ్చాను. ఇక ఓర్చుకోలేక ఈరోజు అడిగేసరికి అసలుకే ఎసరు పెట్టారు.
నువ్వెలాగైనా వెళ్ళి ఆ డబ్బు తీసుకొస్తే సరి, లేకపోతే మీకు తిండి కూడా పెట్టను. అయినా ఎంతకాలం కూర్చుందంటారు మీ అన్నా చెల్లెలు నా సంపాదన? చిచి, సిగ్గు లేకపోతే సరి.
వదినా, కట్టుకున్న భర్తను అలా నోటికొచ్చినట్టు మాట్లాడడానికి నీ మనసు ఎలా ఒప్పింది? నువ్వు అసలు ఆడదానివేనా?
అబ్బో, ఇంత వయసు వచ్చినా టింగిరంగమంటూ అన్నయ్య నెత్తిన కూర్చున్నావే, నువ్వు అసలైన ఆడదానివి. పెళ్ళాన్ని పోషించలేక నా సొమ్ము తింటూ నిన్ను నెత్తిన పెట్టి కూర్చున్నాడే ఈయన సిసలైన మగాడు. దొందు దొందే.
అన్నయ్య, రవాణ్య వచ్చాడు.
రవ్య ఏడి? ఏంటి ఎంతసేపు వచ్చి? రారా.
ఈశ్వర్, నేను ఒక మాట అడుగుతాను, సమాధానం చెప్తావా?
ఏమిట్రా అడుగు.
మన ఇద్దరం చిన్నప్పటి నుంచి ప్రాణ స్నేహితులం, అవునా?
అవును.
నిన్నెవడైనా ఒక చిన్న మాట అంటే వెంటనే వచ్చి నాతో చెప్పేవాడివి. మన ఇద్దరం వెళ్ళి వాడి కాళ్ళు విరక్కొట్టి వచ్చేవాళ్ళం, అవునా? మరి ఇప్పుడు ఎందుకు చెప్పలేదు? ఆ హోటల్ ప్రొపరేటర్ నీకు ఇవ్వాల్సిన జీతం ఇవ్వకుండా నిన్ను దొంగ చేసి బయట తగ్గితే నాకు ఎందుకు చెప్పలేదు? ఏ, నా స్నేహం వదిలేసుకున్నావా?
రే అది కదరా, నీకు అసలే తాటకమంట కోపం. నీకు ఈ విషయం తెలిసి నువ్వు ఏదైనా చేయలేని పని చేస్తే అమ్మ నాన్నకి మనస్తాపం, నీకు చెడ్డ పేరు. రే నీకు ఏదైనా చిన్న అపకారం జరిగితే నేను సహించలేని నీకు తెలుసు కదరా, అందుకే నేను నీతో చెప్పలేదు.
ఇప్పుడు చెప్పావు కదా, పద.
బాబా వదిలేరా ప్లీజ్, నా మాట విను. రే వెదవ జీతం పోతే పోయింది లేరా, మరింటికి వెళ్దాం పద.
నో, ఇలా చేతులు ముడుచుకుని కూర్చోబెట్టారా? వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆడుతున్నారు. అలాంటి విధాలకు సరైన గుణపాఠం చెప్పడం వదిలేయటం మన బుద్ధి తక్కువ. Come on. Hello boss.
Hello, ఏం జడ్జి గారు అబ్బాయి,
మానా జడ్జి, నేనే
ఎప్పుడు లేని ఏమిటి ఇలా వచ్చావు? ఏ మందు కొడతావా?
ఏదో ఒకటి కొడదామనే వచ్చాను.
Then come on.
Thank you.
మన దగ్గర ఆల్ వెరైటీస్ ఉన్నాయి, నీకేం కావాలో తీసుకో.
ఈ బాటిల్ చాలా అందంగా ఉంది బాస్. ఏమండోయ్, నాకు చిన్నప్పటి నుంచి ఒక అలవాటు ఉంది. అందమైన బాటిల్ చూస్తూ ఉంటే దాన్ని పగలగొట్టాలనిపిస్తుంది. దీని ఖరీదు ఎంత ఉంటుందండి?
250 రూపాయలు.
ఇప్పుడు నేను దీన్ని పగలగొట్టేస్తాను.
ఏం జడ్జి గారు అబ్బాయి, ప్రాక్టికల్ జోకా?
జోకేమిటి సార్, సరదా అని చెప్తుంటే. ఇన్ని అందమైన బాటిల్స్ చూస్తూ పగలగొట్టకుండా ఎలా ఉండగలనండి? మీరేం కంగారు పడకండి, మీ డబ్బు మీకు ఇచ్చేస్తాను. ఇదిగో 250 రూపాయలు అయిపోయాయి. వెరసి 1000 రూపాయలు చేసి నా సరదా నేను తీర్చేసుకుంటాను. మీ డబ్బు మీకు ఇచ్చేస్తాను. ఇది సుమారుగా ఎంత ఉంటుందండి? ఒక 250 రూపాయలు ఉండొచ్చు. ఇది మాత్రం డెఫినెట్గా 250 రూపాయలు ఉంటుంది. ఇది బాడీ మాత్రం భలే పగులుతున్నాయండి. ఇది ఒక 150. హాయ్ హలో, ఇది ఒక 100 రూపాయలు. అమ్మయ్యా, చాలా ఆనందంగా ఉంది. 1000 రూపాయలు పగలగొట్టాను. ఓ సారీ సార్, డబ్బులు మర్చిపోయాను. బాస్, నేను డబ్బులు ఇవ్వదనుకోండి, నన్ను ఏం చేస్తారు?
ఉతికి ఆరేసి డబ్బులు వసూలు చేస్తాను.
ఉతికి ఆరేస్తారా? ఒరే ఈశ్వర్, మా వాడికి నువ్వు 4 నెలల జీతం 1000 రూపాయలు ఎగ్గొట్టావు. మరి నేను ఇప్పుడు నేనేం చేయాలి? ఉతికి ఆరేసి ఇస్త్రీ చేయాలి కదా.
వాడు నా షాప్లో దొంగతనం చేశాడు.
దొంగతనం చేశాడా? మరి పోలీసులు ఇప్పుడు ఇచ్చారా?
ఇవ్వలేదు, నా ఇష్టం.
ఎందుకని? ఓహో, మీ ఇష్ట ప్రకారం మా వాడికి డబ్బు ఇవ్వకుండా బయట నెట్టేశారు. ఇప్పుడు నా ఇష్ట ప్రకారం ఈ డబ్బు మా వాడికి ఇచ్చేస్తున్నాను. తీసుకోరా, సుమారు 1000 రూపాయలు ఉంటాయి. ఇదిగో నీకు ఆయనకి ఇంకేం గొడవ లేవు, మీరిద్దరు ఫ్రెండ్స్. వస్తాను సార్. వదిలే, కింద క్లీన్ చేసుకో. పదరా.
అది కదరా, వాడు అసలే మంచోడు కదరా.
పోరా పోరా, అనవసరం భయపడతా.
నా మాటనరా, వద్దురా. వాడు
పర్వాలేదురా, అన్ని పనులు చేయడానికి మీ బాస్ మంచి మనుషులే పెట్టుకున్నాడు. ఏం బ్రదర్స్, ఉతికి ఆడడానికి వచ్చారా?
కొట్టద్దు కొట్టద్దు. రవి వద్దురా, ఏదో డబ్బు పోతే పోయింది, ఈ డబ్బు ఇచ్చేస్తాను. మరి సుందరం తీసుకురా.
ఈశ్వర్, ఇవ్వడానికి కదరా ఎంత దూరం వచ్చింది. ఇప్పుడు ఇది నీ ఒక్క సమస్య కదరా, నాది కూడా.
రే వద్దురా, నా మాట రా ప్లీజ్, వద్దురా.
వడ్లే. ఏం బ్రదర్స్, ఏం విషయాలు?
కొట్టద్దు వాడిని, కొట్టద్దు కొట్టద్దు.